హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మనకి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పురటాసి మాసం అని చెప్పి తిరుమల శనివారాలు పూజలు అనేవి చేస్తూ ఉంటారండి. చాలా మంచిది అలా చేసుకోవడం వల్ల కూడా. అయితే నేను ఫస్ట్ వారం అయితే మా వారే చేశారండి. ఆ రోజు అయితే నేను శుభ్రంగా అన్ని ఇల్లు గుమ్మాలు అన్ని శుభ్రంగా తడిగుడ్డ అది పెట్టుకుని కడుక్కోవాల్సిన కడిగి మొత్తం పొయ్యి అంతా కూడా శుభ్రపరచుకుని ఇలాగ ముందు రోజు అంతా కూడా సిద్ధం చేసి ఉంచాను. నెక్స్ట్ డే అయితే ఆయన మామూలుగా శనివారం రోజునే శనివారం పూజ అనేది చేసుకున్నారు. ఈ పురటాసి మాసంలో కంపల్సరీ ఒకటో వారం, మూడో వారం అలాగ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. వీలుంటే కనుక నాలుగు వారాలు వచ్చినప్పుడు నాలుగు వారాలు, ఒక్కొక్కసారి ఐదు వారాలు కూడా వస్తాయి. అలా వచ్చినప్పుడు చేసుకుంటే ఇంకా మంచిది. ఎందుకంటే ఈ తిరుమల శనివారాలు అనేవి ఈ ఈ రోజుల్లో మనకి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతాయండి. తిరుమలలో చాలా తిరుప పెద్ద తిరుపతిలో చాలామంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి స్వామివారి దర్శనానికి వెళుతూ ఉంటారు. అంత అర్హత మనకి వచ్చినప్పుడు మనం కూడా కనీసం ఆ స్వామికి ఈ పురటాసి మాసం అనేది ఆ రోజుల్లో అయినా సరే ఆ స్వామికి శనివారాలు చేసుకున్నప్పుడే ప్రత్యేకంగా స్వామిని చక్కగా పువ్వులతో అది అలంకరించుకుని మనం కూడా పూజ అనేది చేసుకోవచ్చు. చాలా మంచిదండి. అలా చేసుకోవడం వల్ల లక్ష్మీదేవిని అలాగే స్వామివారిని ఆరాధించడం వల్ల మన ఇంటికి బాగుంటుంది. అలాగే మనం హెల్తీగా ఉంటాము. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎవరైనా సరే స్త్రీ ఇలా పూజలు కనుక చేసినట్లయితే చక్కగా సుమంగళిగా ఉంటారు అని కూడా పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. ఈ శనివారాలు మనం ఆల్రెడీ చేస్తూ ఉంటాం కదండి. ప్రతి శనివారం చేసుకునే అలవాటు చాలామందికి ఉంటుంది. సంవత్సరం అయితే నేను ఇంకా మూడో వారం అయితే ఈ స్వామివారి పూజ చేసుకుందాం అనుకుని ఇంకా నిర్ణయించుకుని పూజ అనేది చేసుకున్నానండి. పూజ ప్రాసెస్ అనేది చాలా కొంచెం లెందీగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనం పంచోపచార పూజలన్నీ చేసుకోవాలి. అలాగే స్వామివారికి చక్కగా ఆరాధన అది చేయాలి. ఆ స్వామివారి కీర్తనలు వస్తే పాడుకోవాలి. ఇలాగా ఈ స్వామివారికి చక్కగా నిదానంగా కూర్చుని మనస్ఫూర్తిగా మన స్వామివారి పూజ అయితే చేయాలండి. నేనైతే సింపుల్గానే బ్లాగ్ అనేది షూట్ చేశాను. ఎందుకంటే బాగా పెద్దగా అవుతుంది. ఇద్దరం కలిసి కూర్చొని చేసుకునే పూజ కనుక ఇంకా తీసేవాళ్ళు ఇంకెవరు లేరు, ఇంకా మీ ఇరువురం చేసుకోవాలి కనుక ఆ రోజైతే చాలా సింపుల్గానే చేశాను. స్వామివారికి ఇష్టమైన చక్కెర పొంగలి అయితే నేను వండానండి. అలాగే కొంచెం పులిహార అయితే చేశాను స్వామివారి కోసం. కొంచెం అల్లం, కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసి కూడా నేను గారెలు అనేవి చేశాను. అలాగే మనకి కంపల్సరీ అమ్మవార్లు కూడా మనం పూజకి చేసుకున్నప్పుడు ఏదో ఒక నైవేద్యం పెడుతూ ఉంటాం కనుక అమ్మవారికి కూడా అల్లం గారెలు అనేవి ఇష్టం కదండి. అందుకే ఇరువురికి పెట్టచ్చని ఉద్దేశంతో ఇలా చేశాను. అలాగే కొబ్బరికాయ మామిడికాయ చట్నీ చేసి కొంచెం మజ్జిగ చారు అనేది కూడా కాసి పక్కన పెట్టుకున్నానండి. గారెలు అయితే ఇలా సింపుల్గా వేసుకున్నాను ఫ్రెండ్స్. గారెలకి అయితే నేను ఒక పావు కేజీ లోపులోనే నేను పప్పు అనేది నానబెట్టుకున్నాను. పావు కేజీ కూడా ఉండదు, ఎందుకంటే సింపుల్గానే చేసుకుంటానండి. ఏ నైవేద్యాలైనా మనం తినేదాన్ని బట్టి ఇతరులకి ఎవరికైనా ప్రసాదం పక్కన ఉన్న వాళ్ళకి ఇచ్చినప్పటికీ కూడా మేము సింపుల్గానే ఉంటాము. ఎందుకంటే ఈ మాసంలో ఎక్కువగా దైవారాధన చేసినప్పుడు ఎక్కువ భక్తి భావంతో ఉంటాం. తిండి అనేది తక్కువగా కంట్రోల్గా తింటూ ఎక్కువగా స్వామివారిని అమ్మవారిని ఆరాధన ఎక్కువ నామాలు చెప్పుకుంటూ అలా ఆరాధించడం వల్ల మరింత ఫలితం ఉంటుందండి.
ఈ పురటాసి మాసం అనేది స్వామివారు భూమి మీద కాలు పెట్టిన రోజు అని చెప్పి తమిళియన్స్ అందరూ కూడా విశ్వసిస్తారు. ఎందుకంటే ఎక్కువగా ముఖ్యంగా ఈ స్వామివారిని ఎక్కువగా తమిళియన్స్ బాగా కొలుస్తారండి. మన సైడు మన ఆంధ్ర సైడ్ కూడా చాలామందికి ఈ మధ్యకాలంలో తెలిసింది. అందువల్ల తిరుమల తిరుపతి శనివారాలు అని చెప్పి మొదలుపెట్టి చాలామంది చేస్తూ ఉంటారు. బ్రహ్మోత్సవాల టైంలో ఎక్కడెక్కడి నుంచో స్వామివారిని దర్శనానికి వచ్చి దర్శనం చేసుకోవాలని కోరుకుతూ ఉండేవాళ్ళు ఉంటారు. ఆ స్వామిని దర్శించుకోవాలన్నా, ఆ స్వామి పూజ చేసుకోవాలన్నా మనకంటూ కూడా అర్హత అనేది ఆ స్వామివారే కల్పిస్తారండి. మనం మంచి మనస్తత్వంతో కనుక స్వామిని ఆరాధన అనేది చేసుకుంటే సరిపోతుంది. ఏదైనా సరే స్వామి అనుగ్రహం లేనిది ఏది చేయలేం కదా. ముందు మనం స్వామిని ఎలాగైనా అలా ఆరాధించుకోవాలి అనే కోరికతో మనం ఉన్నట్లయితే కంపల్సరీ ఆ స్వామి మన కోరిక అనేది వింటాడండి. మనం చక్కగా స్వామివారి పూజ చేసుకోవచ్చు. ఈ రోజైతే ఇలా చేసుకున్నాం. పిండి దీపాలు అయితే నేను రెండు దీపాలు పెట్టానండి. పిండి దీపాలు పెట్టుకుని స్వామివారి నామం పెట్టి ఒక్కొక్క దీపంలో ఏడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి స్వామివారికి నేను మా వారు కలిసి దీపారాధన అనేది చేసుకున్నాం. అలాగే నిత్య దీపారాధన చేసాము. అలాగే అమ్మవారి పూజ కూడా మేము ప్రత్యేకించి వేరుపాటుగా చేసుకోవట్లేదు కనుక అమ్మవారికి సంబంధించిన పూజ కూడా కలిపి మొత్తం స్వామివారికి అయితే ఇలా చేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ రోజైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. స్వామివారి నామం అది చెప్పుకుని స్వామివారికి అలంకరణ అనేది చేసుకుంది చేసుకుని ఆయనకి చక్కగా పూజించుకోవడం చాలా ప్రశాంతత అనిపించింది. తులసిమాల అయితే తీసుకొచ్చారండి. తులసిమాల ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కొంచెం తులసిమాల కొంచెం వడిలినట్టుగా అయిపోయింది. ఫ్రిడ్జ్లో పెట్టినప్పటికీ కూడాను తెచ్చినప్పుడే కొంచెం ఆకు పెద్దగా బాగోలేదు. అయినప్పటికీ మంచిగా ఉన్న ఆకులు తీసి అవే నేను అష్టోత్తరం చదువుతున్నప్పుడు వేసుకుంటూ వచ్చాను. ఎందుకంటే స్వామివారికి చాలా నియమనిష్టలతో చేయాలి. అలాగే ఆయనకి ఏదైనా సరే ఫ్రెష్గా ఉంటేనే చక్కగా ఆయన ఇష్టపడతారు. ఎందుకంటే ఆయనకి అలంకరణ ప్రియుడండి వెంకటేశ్వర స్వామి. లక్ష్మీదేవి కూడా చాలా అలంకరణ అనేది చక్కగా చేస్తే వాళ్ళు మరింత పరవశించిపోతారు. మాకు వచ్చిన విధంగా మేము ఈ ఈ మూడవ వారం అయిన శనివారం నాడు చక్కగా ఇలాగ స్వామివారిని ఇలాగ కొలుచుకున్నామండి. కొలుచుకుని స్వామిని మనస్ఫూర్తిగా వేడుకున్నాం ఫ్రెండ్స్. మీరు అందరూ కూడా చూసి తరించండి. ఇంకా పూజ అయిన తర్వాత ఇంకా టిఫిన్కి అయితే ఇంకా ఇడ్లీ వేద్దాం అని చెప్పి గుళ్ళు కొబ్బరి అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. గుళ్ళు చట్నీ అయితే చేద్దాం అనే ఉద్దేశంతో ఇంకా ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. కొద్ది కొద్దిగా ఇంకా పని అంతా అయిపోయాక చేసుకోవాలి. అలాగే తులసమ్మ దగ్గర సింపుల్గానే ఇంకా దండం పెట్టేసుకున్నాను. ఇంకా కూరగాయలు లేవని మా వారు కూడా బయటకు వెళ్ళి కూరగాయలు అవి తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఈరోజు ఇవన్నీ సర్దిన తర్వాత ఇంకా కర్రీ అనేది ఏదైనా ప్రిపేర్ చేసి వండాలి. ఇంకా ఈరోజు ఒక పూటే కనుక భోజనం అనేది సింపుల్గానే ఉంటుందండి. మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.